అందరికీ నమస్కారం అండి.
మెయిన్ శాంతమ్మ ఎవరో ఉన్నారు.
ఈరోజు మన పాడేరు పట్టణంలో వరల్డ్ టీబీ డే జరుపుకుంటున్నాము.
ఆ, రమ్మనండి. ఇంకా రాలేదా?
ఈ టీబీ డే ఎందుకు జరుపుకుంటామంటే, ముఖ్యంగా ఈరోజు ప్రజల్లో అవగాహన కల్పించే దానికోసము, అలాగే టీబీ వ్యాధికి ఎలా దూరంగా ఉండాలి, అంటే ఎలా దూరం చేయాలి, మనము ఎటువంటి సిమ్టమ్స్ ఉంటాయి అంటే, ముఖ్యంగా రెండు నెలల కంటే రెండు వారాల కంటే ఎక్కువ దగ్గు రావడము, జ్వరం రావడము, సాయంత్రం పూట ఎక్కువ జ్వరం రావడము, బాడీ వెయిట్ తగ్గిపోవడము, ఆకలి మందగించడము, ఇటువంటివన్నీ లక్షణాలు దీంట్లో ఉంటాయి.
అంటే నేను చూసి మీరు వస్తున్నారు, వస్తారా? ఓ మీరు వస్తానికి వచ్చానండి. ఇంకా ర్యాలీ ర్యాలీ ర్యాలీకి వెళ్తున్నాను. సరే, వస్తాను, ఏదో చేస్తాను.
ఇటువంటి లక్షణాలు ఉంటే, దగ్గు వచ్చినప్పుడు గల్ల ఏదన్నా తెమడ వస్తే కన్నా వెంటనే పరీక్ష చేసేదానికోసము అన్ని ప్రాథమిక ఆరోగ్య కేంద్రాల్లో ప్రభుత్వం వారు ఉచితంగా పరీక్షలు చేయిస్తారు. అలాగే ప్రతి సిఎస్సిలో, ఏరియా హాస్పిటల్లో, గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్లో అన్ని చోట్ల ఈ టీబీ పరీక్షలు చేసేదానికి మా నిపుణులైన ల్యాబ్ టెక్నీషియన్స్ ఉన్నారు. టీబీ ఒకవేళ నెగిటివ్ వస్తే సంతోషమే. ఒకవేళ ఎవరికన్నా ఈ తెమడ పరీక్షల్లో, స్పూటం ఎగ్జామినేషన్లో పాజిటివ్ వస్తే వెంటనే ట్రీట్మెంట్ ఇచ్చేదానికి కూడా ఇక్కడ మనకు పల్మనాలజిస్ట్ ఉన్నారు. ప్రభుత్వం వారు సమృద్ధిగా మనకు మందులన్నీ సరఫరా చేస్తున్నారు. అంతేకాక అధునాతనంగా మనకు ట్రూనాట్ మిషన్స్, సిబినాట్ మిషన్స్ కూడా అందుబాటులో ఉన్నాయి. ఎటువంటి పరిస్థితుల్లో ప్రజలు ఆందోళనకు గురి కాకూడదు. ఎవరికన్నా మనకు ఇట్లా టీబీ జబ్బు లక్షణాలు కనిపిస్తే వెంటనే దగ్గరలో ఉండే పిహెచ్సిలో సంప్రదించి పరీక్షలు చేయించుకొని తగిన ట్రీట్మెంట్ తీసుకుంటారని అలా ఆశిస్తున్నాను. అలాగే వేరే వారికి కూడా టీబీ సోకకుండా ఉండేదానికోసం కూడా జాగ్రత్తలు ఇవన్నీ చెప్పేదానికోసము మెయిన్ ఈరోజు ఒక ర్యాలీ, తర్వాత మేము ఇక్కడ మీటింగ్ కూడా ఏర్పాటు చేశాము. ఈ మీటింగ్కి వచ్చే ఈ ర్యాలీకి, తర్వాత ఇక్కడికి వచ్చిన ప్రిన్సిపల్ గారికి, వైద్య సిబ్బందికి, మెడికల్ కాలేజ్ సిబ్బందికి, మెడికల్ కాలేజ్ స్టూడెంట్స్కు అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటామండి. Thank you.